కూటమి ప్రభుత్వం రైతుల సమస్యలను విస్మరించి పాలన సాగిస్తోందని అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడు Anantha Venkatarami Reddy అన్నారు. అందుకే వైసీపీ రైతు పోరుబాట ఉద్యమాన్ని చేపట్టిందని తెలిపారు. ఈ నెల 13న చేపట్టబోతున్న రైతు పోరుబాటకి సంబంధించిన పోస్టర్లను వైసీపీ నేతలతో కలిసి ఆయన ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛన్లు మినహా ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని మండిపడ్డారు. ఆ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదని, అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ఇవ్వలేదని విమర్శించారు. గిట్టుబాటు ధరలు లేక రైతులు అల్లాడిపోతుంటే మద్దతు ధర ఇచ్చేందుకు ఎందుకు వెనకడుగు వేస్తున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. వైసీపీ అధినేత జగన్ పిలుపు మేరకు ఈ నెల 13న Rythu Porubata కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
ఎన్నికల సమయంలో అనేకమైన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం అమలు పరిచే దాంట్లో పూర్తిగా కూడా వైఫల్యం కూడా చెందింది. తీవ్రమైన నిర్లక్ష్యం కూడా వహిస్తూ ఉంది. ఒక పెన్షన్లు ఇచ్చే మినహా ఏ హామీని కూడా అమలు పరిచిన ఘనత ఎవరికైనా దక్కిందంటే ఈ కూటమి ప్రభుత్వం మాత్రమే దక్కింది. ముఖ్యంగా రైతాంగ యొక్క సమస్యలు ఇవన్నీ కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా అయిపోయింది. ఈరోజు రైతులు చాలా సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారు. ఒకవైపు అతివృష్టి, అనావృష్టిని ఎదుర్కొని కష్టపడి పండించిన పంటను కూడా అమ్ముకోలేని పరిస్థితుల్లో ఈరోజు అనంతపురం జిల్లాతో పాటు ఈ రాష్ట్రం అంతా కూడా ఉంది. ఎంతో ఆర్భాటంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించిన మద్దతు ధర కూడా ఈరోజు వారికి గిట్టక కేవలం దళారులు, తర్వాత మిల్లర్లు ఐక్యమే ఈరోజు రైతులను కూడా దోపిడీ కూడా చేస్తూ ఉన్నారు. అయినా కూడా ఈ ప్రభుత్వం వారి గురించి పట్టించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ వెంటనే కూడా వారికి మద్దతు ధర ఇవ్వడానికి కూడా ఈరోజు అనేక రకంగా ఇచ్చేసి ఓ మార్కెట్, ఓ పోటీ మార్కెట్ కూడా ప్రభుత్వమే చేసి ఇవన్నీ కూడా చేసిండేది. కానీ ఈరోజు మాటలకు మాత్రమే పరిమితమైనారు తప్ప ఎక్కడిగా చేయలేదు. ఇవే కాదు, కరెంటు ఛార్జీలు పెంచము అని చెప్పిన వారు, తగ్గిస్తామని చెప్పిన వారు కూడా కరెంటు ఛార్జీలు కూడా విపరీత.